అకటకట చివరకు ఎట్టిగతి పట్టినది. తెలివిని కోల్పోయి కడు తెంపరినై కడు వెర్రి చెంది ఓవెలదులను మాయలందరినీ విత్తము వారి ఫలంబు చేసి లోకులకు గులామునై కడుపు కోసము కావడి మోయుచుంటే నిష్ఠులముగా పూలు దాల్చిన చోటనే కట్టెలు మోసినట్లుగా. ఆ నీళ్ళు, చల్లని నీళ్ళు, సాగర నీళ్ళు.
అట్లే అట్లు కావేసి కాల్చినట్లు కమ్మని అట్లు, పాలు నాలుగు రూపాయికి రెండు, టేస్ట్గా ఉండేని స్టాకు పెట్టి అమ్ముతున్నా. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటుగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళెమా, నీవు కడుపోచిరాలవు కావునని దేవదాసియు శ్రీహరి సహాయ సంపత్తి చేయమదీయ హస్తపీఠిపై ప్రతిష్ఠించినావు. కలవారి ఇండ్లలో బుద్ధి, కలవారి ఇండ్లలో బుద్ధి, కడకు అట్ల పళ్ళెము చేతబట్టి ముష్టిదాని వలె కాళ్లకు కట్టుగట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున బుద్ధి వేసరసనంబునకు లోనైనట్టి నేను కులము చే వెలివేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటే ఆ అట్లే అట్లు. ఇక త్వరపడి పులివెందుల బస్ స్టాండ్ వైపునికే వెళ్ళవలే.
లేకు అట్లన్నీ ఎండిపోయి రొట్టెలు కావాలన్నాడు. ఆ మారిననేమి నా జీవితమే ఈ విధముగా మారినది. నా సంగతి గురించి పాపం నా సహోదరుడు ఆ భవానీ బిల్వమంగళ పరిస్థితి ఏ విధముగా ఉన్నదో వాడు ఏ అవతారం ఎత్తిలో ఊహించి సూచన. ఆ ఎవరికి తినును ఎట్లుండను? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు కడుపున పుట్టి వేస వ్యసనమునకు లోనై చివరకు అట్లమ్ముకునే స్థితికి వచ్చింది నీకు. ఆ ఇక వగచిన ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిలాయే, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీపడకు వచ్చే. ఇక ఒకచిన వచ్చు లాభం ఏమున్నది? ఉత్త శోష తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకొని అట్లకి పిండి పోసుకొని ఏమి ఈ విధి? పెద్దల మాటలా వినకపోయింది. మా తండ్రి పెద్ద సుబ్బారావు మాటలు పెడసెట్టిన పెట్టింది. నా ఇంటి వారికి ఈ విధముగా జరిగి తీరవలసిందే. అయినను హృదయమున హృదయమున దుఃఖమింకేమి పదిల పడదు. మరతునన్నను మరతునన్నను ఆ ద్వేషముండలు మరపురారు. కంటి కది ఏమో పలుమారుగాను పిలుచు ఎక్కడో ఉన్నా ఎక్కడో ఉన్నా నాదు బ్రదర్సు. ఆ భవానీ బిల్వమంగళుడు కంటి గదియేమో కంటి గదియేమో పలుమారు కాను పిలుచు. చీచి కఠినాత్మానికి ఇంకరు బుద్ధి రాదాయే. ఎంతో ప్రేమతో చూచు భార్యను కన్ను మిన్ను గానక చిన్న చూపు చూచిన నా ఎట్టి వారికి విధముగా జరిగి తీరవలసినది. ఏది ఏమైనను నేనెంతో అదృష్టవంతుడను. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చినది. ఇక ఈ నిర్భాగ్యపు సుబ్బారావుకి శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతి కాకేమన్నదిలే. ఏనాడు ఆ స్త్రీ అని ముండ కొంపలో కాలు పెట్టిందిమో నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచూ ఇట్లు నామాల గుండులో అట్ల ముఖరుట నానాటలు పరిపాటి పరిపాటి వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులకు నాలుగు రూపాయలు టేస్ట్గా ఉంటే సాగు పెట్టి అమ్ముతున్నా.
నీళ్ళు నీళ్ళు, చల్లని నీళ్ళు, సాగర నీళ్ళు. బిందె ఐదు రూపాయలు, గ్లాసు రూపాయి.
నంద్యాల సురేంద్ర కుమార్ సోదరుడు నా పరిస్థితి గమనించి నాకు వంద రూపాయలు బహుకరించారు. వారిని సర్వేశ్వరుడు ఎలవేళ కాచి కాపాడని ప్రార్థిస్తూ ఉన్నాను. గండి పెదలేమయ్య గారు మాజీ సర్పంచ్, వారి కుమారుడు అర్జున్ గారు ఐదు వందల పదహారు రూపాయలు. పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడే నాకు ఉపయోగపడాల్సింది మీరు, ఎందుకంటే పూర్తిగా పూర్తిగా దెబ్బతింది వ్యవహారం అంతా. అసలు ఎవరు చెబితే ఎవరున్నారు అసలు అసలు పరిస్థితి రావడానికి ఎంత కారణాలు ఉన్నాయి, ఎన్ని పనులు చేశాం. అసలు బజారుకు పోతే అర్ధ రూపాయలు పీటల ఏం చేద్దాం, మొత్తం నామాల గుండె చేరాం, ఎడ చేరాం, అప్పటికి ఎడ చేరాం. వేరే
నీళ్ళు నీళ్ళు.
రామకృష్ణ మురారి చంద్ర గారు నా పరిస్థితిని గమనించి ఒక వంద రూపాయలు బహుకరించారు. వారి నా సర్వేశ్వరుడు ఎల్లవేళ కాచి కాపాడాలి. నాలాంటి వాళ్ళు ఎవరున్నా ఉంటే ఈ స్థితికి వచ్చేట్టు చూడబాకండి, అది జాగ్రత్తగా ఉండండి. ఏ ఏ ఊరు మంది?
ఈ ఊరే.
పంతులు గారు ఏమి ఒరే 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 ఎంత దిగదారిని పంతులు గారు నీ వ్యవహారం. అవునులే, ఎంతమంది చెప్పారు ఆ బజారుకు పోవద్దని, నువ్వేమైనా పోకుండా ఉండావా? పరిస్థితి ఏడదాకా వాటర్ బిజినెస్. నీకు ఆస్తులు పోయినా ఆకారం మిగిలింది, మనకు ఆస్తులతో కూడా ఆకారం కూడా పోయింది. ఇంటికి వెళ్తే పక్కింటికి వెళ్ళు అంటున్నారు, చేసుకున్న పెళ్ళాం కూడా గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయినాయి పంతులు గారు. సరే కానీ వాటరా ఏమాత్రం అమ్ముతున్నా ఎంత లాభం ఉంటుంది?
ఐదారు వేలు అమ్ముతున్నా.
ఐదు ఆరు వేలు అమ్ముతున్నా, లాభం ఎంత ఉంటుంది?
పదివేలు ఉంటుందిగా.
ఐదు ఆరు వేలు అమ్మకం, పదివేలు లాభం. నువ్వు ఎట్లా ఎక్కలేసుకుంటుంది అక్కడ దెబ్బతింది?
ఇక్కడ ఐదు ఆరు ఎంత?
పదకొండు.
వెయ్యి రూపాయలు గుమస్తాలు పెట్టుకుంటున్నా. కాలువ నీళ్లు ముంచుకు రావటం, కలెక్షన్ వసూలు చేసుకోవటం.
అంటే ఇప్పుడు నువ్వు అమ్మేది ఫిల్టర్ వాటర్ కాదా?
మిల్టర్ వాటర్ మన దగ్గర డబ్బులు ఎక్కడే, దాని కొంపలో పెట్టొస్తుమే.
నీకు తెలివితేటలు పెరిగినాయే.
అనుభవం పెరిగిల్లా
సరే కానీ పంతులు గారు, నే నేనున్నది యథార్థమేనా?
ఏమని?
చివరి దశలో శ్రీహరి కుమారి నిన్ను దాంతో కొట్టి బయటికి నెట్టిందన్నగా. అది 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 కాదు అది కాదు బెదరు, అది కాదు బెదరు, అది అది కాదు బాబాయ్, అది నిన్ను కొడితే ఒకటి, నన్ను కొడితే ఒకటే.
కొట్టానంటే మొహం తిరిగిద్ది.
అది కాదు, అంటే అది నిన్ను చెప్పుతో కొట్టి బయటికి నెట్టిందని ఎవరు అనుకుంటుంటే మనం
కొట్టే కత్తితో పడుస్తా, కత్తితో పడుస్తా.
ఎంత కొడుతా అనవసరం పెట్టుకోబా పంతులు గారు మనతోటి వ్యవహారం. కత్తులు మాకు తెలియదా? ఉల్లిపాయలకు వచ్చినప్పుడు మేము కొట్టలా. సరే కానీ పంతులు గారు
ఏ బజారికి?
అదేనా?
నీకు శరీరంలో భగవంతుడు అన్ని పెట్టింది కానీ ఒక్కటి మర్చిపోయిండయా, సిగ్గు.
ఏంది మనకి లేదు అదేగా. అది ఉంటే ఆడదాకెందుకు పోయాలో పరిస్థితి దాకెందుకు వచ్చేది. అది కాదు పంతులు గారు, ఎక్కడిది దీనారాము? వే వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులకు నాలుగు రూపాయలకి రెండు టేస్ట్గా ఉంటాయని స్టాక్ పెట్టి ఎవరు ఏంది సన్న కుక్క పిల్ల అరిసినట్టుంది. ఎవరు ఎవరు?
దండాలండి బావగారు, దండాలు.
ఏ ఏ ఊరమ్మ మంది? పులివెందులా?
అవునండి.
ఏ ఏ ఏ ఏది బాబు బజారు పడ్డారు? ఏ ఊరు మీది? ఒరే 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 పంతులు గారు, ఎవరు అనుకున్నా మన చిత్ర దండాలండి బాబు గారు దండాలంటే ఒరే ఎథవలారా మీరు ఇంకా బతికుండారని అర్థం.
అంటే
అయినా ఇల్లు ఒళ్ళు గొల్లై మేమేరాలి కానీ నువ్వేడుస్తున్నావు ఎందుకే?
మా సొమ్మంతా పోయిందని, మా సొమ్మంతా పోయిందని
ఏం పోయిందని? అదే మీరు చెమట భూమి మీద సంపాదించిన సొమ్ము పోయిందని
మా అమ్మకి పిచ్చి పట్టిందండి.
పంతులు గారు ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని మండలాలు బాగుపడ్డట్టు.
కొన్ని జిల్లాలు కూడా బాగా పట్టట్టు.
అదే పంతులు గారు, వీళ్ళకి మధ్య అంటే మామూలు వ్యవహారమా? నన్ను కొట్టుకొని పులివెందుల సెంటర్లో కొట్టుకొని రా అంటదా. సుబ్బారావు తిట్టు కమసాలి సిద్ధం పెట్టుకున్నారు. మనం తిట్టడమని పిచ్చి పెట్టుకుని పోవడమా? బెమ్మంగా శాపం పెట్టిన ముండలారా మనతో పెట్టుకోబాకండి ఎవరు, నా నాశనం అయిపోతారు ముండలారా. సరే సరే కానీ అమ్మకి అమ్మకి పిచ్చి పెట్టింది, మన అక్క పరిస్థితి ఎట్టుంది?
మా అక్కకి శ్రీకృష్ణ భగవానుడు కల్లో కనపడి,
ఏ ఏ ఏ ఊరు అయింది? ఏ పురాణపల్లె?
కాదండి, భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు అండి.
భగవంతుడు కృష్ణుడా? పొద్దుగూకులు పోయిశాక ఉండేవాడికి నాకు కనపడకుండా మీ అక్క కనపడ్డాడు శ్రీకృష్ణుడు.
ఏమండి, భగవంతుడు కనపడాలంటే పుణ్యం చేసుకోవాలిగా.
అది అర్థం కాదు పంతులు గారు. వాళ్ళంటే రోజుకి ఏడెనిమిది సార్లు చేసుకుంటారు పుణ్యం. మన గారి గురించి పుణ్యం చేసుకోవడానికి ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజామునండి కల్లో కనపడి,
తెల్లవారుజామున తెల్ల తెల్లవారుజామున కల్లో పట్ట పగలైతే ఈ ముండల వాటేసుకుని ఉన్న సామాను మొత్తం ఒలుచుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలివిగా సర్దుకున్నాడు. తెలివిగా ఉండకూడదు. మనందరూ దెబ్బతింది కనబడి
సాని వృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమన్నారు.
జరిగింది వ్యవహారం. తిన్నారు దెబ్బ, అయిపోయింది వ్యవహారం. అయినా వాళ్ళ దగ్గర ఏం దొరికింది? జింక చర్మం ఇంకే కదా, ఎందుకు జరిగిందంట? సరే సరే కానీ చిత్రం ఆయన పరిస్థితి ఎట్టుంది?
ఆయన ఎవరండి? ఆయన ఎవరు?
నీ తప్పే ఉంది, నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమంది అని చెబుతావు, నీ తప్పే ఉంది. అదే ఆ బిల్డింగ్ అడిచిన పిలవమంగళుడు
ఓహో, మా పెద్ద బావ గారా?
ఎవరు
మా పెద్ద బావ గారు
అర్థం కాలేకపోతే నీకు? ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మనం చితికిపోయాం కాబట్టి చిన్న బావలు. ఏం అడ్జస్ట్మెంట్ మీ అడ్జస్ట్మెంట్. అది ఆయన పరిస్థితి ఎట్టుందమ్మా?
ఆయన కూడా మఠంలో కలిసిపోయారుగా, మఠంలో చేరిపోయారు.
ఎవరు చేరాడు? పులివెందుల ఇంజనీరింగ్ కాలేజీ చేరండి చెప్పేవి కదా నీ అమ్మ కొడుకు మరి మఠాలు చేరాడు. మీ గాలి తగ్గితే మఠాలు చేరకుండా ఎట్టుంటాడు? మరి నీ ఇది ఎట్లా జరిగింది?
అదంటే
అదే నేను కుక్కలు పడగలిసి చెయ్యి పైకి తేవట్లా. అదేనే నీకు ఫుడ్ ఎట్లా జరుగుతుందా నేను అడుగుతుంటే
ఓహో భోజనమా? నాకేమండి, మా అక్క నా పేరున లక్ష రూపాయలు వేసింది.
అవసరమేగా పెన్సిల్ ఇంజక్షన్కి పారాసిటమాల్ ఎవరిని అడుక్కుంటా పాపం.
చిచి, అదేం కాదండి, నాకు యాభై వేలు, నన్ను చేసుకున్న వాళ్ళకి యాభై వేలు.
ఎంత
నాకు యాభై వేలు, నన్ను చేసుకున్న వాళ్ళకి యాభై వేలు.
పంతులు గారు దేవునికి దేవుని
నా దగ్గర లేదా నీళ్ళు అమ్ముకొని వచ్చిన దగ్గర నా దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది?
దువ్వెలు లేకుండా బజారుకి ఎట్టొస్తావా అసలు? కడుపు కూడు తింటున్నావా పలావు తింటున్నావా? అది కాదు, దేవుని మన దగ్గరే ఉన్నది చూద్దాం. ఉందలే, ఇందాక ఇందాక అర్జునుడు తెచ్చాడు. ఉండండి ఉండండి ఉండండి, తొందరపడాల్సింది మేమైతే మీరు తొందరపడతారండి. అది కాదు, మా అక్కడ వాయిత్రి కానీ ఉండండి, గుడి దగ్గరికి పోదాము. అక్కడ వాయిత్రి కానీ మీ మీ సొమ్ము ఎక్కడికి పోదు. ఎవరు సొమ్ము వాళ్ళకి మూట కట్టి ఎవరు మూట వాళ్ళకి నెత్తిన పెట్టి పంపిస్తాం, మీకు ఇబ్బంది ఉండదు. గుడి దగ్గరికి పోదాం పైన పదండి.
ఎక్కడికి?
మ్యారేజ్ మ్యారేజ్ అదే శివాలయం దగ్గరికి పోతే మ్యారేజ్ చేసుకో.
ఏంది?
అయ్యవారు ఉంటాడా ఇప్పుడు? అయ్యవారు ఉంటాడుగా? లేడా? కొంచెం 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 లేవగొట్టి నిద్రపోతున్నాడు ఏమో పాపం. ఆయన లేవగొట్టండి, కొంచెం లేవగొడితే మా పని అయిపోద్ది. మీకు మీకు మూడు మూడు చేస్తాం అయిపోద్ది. పోదాం.
అయినా నిన్నెవరు చేసుకుంటారు? ఈ కర్రె మొహం ఏంది? దూరం పడిపోయింది ఆ బోరకాలు. ఇదిగో పెళ్లి గిల్లి అన్నామంటే ఈ బజార్ మమ్మ వస్తుంది, మమ్మల్ని కేకేస్తామా?
ఎవరు?
మమ్మ
మెమ్మ. ఊరే దీని అమ్మ, మెమ్మ బజారుకు వస్తుంది.
ఉల్లిపాయ వస్తాయి.
హర్షిత, హర్షిత, హర్షిత.
అర్చిత అర్చిత అంట అమ్మాయి ఇక్కడ ఉంది స్టేజ్ దగ్గర. వాళ్ళ అమ్మాయి ఏడుస్తుంది. వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు వచ్చి తీసుకెళ్ళాల్సింది కోరుతున్నాం. ఏడికి బదిలేమ్మా, ఉంచమ్మా, కాసేపు ఉంచు, కాసేపు ఉంచు, పంపిద్దాం. ఎందుకు ఏడు ఎందుకు రెండు రొట్టెలు వేస్తాను, వేడి వేడికి తినిపోదాం.
నా వయసు నిండా
మొన్న మొన్న చలికి బీసకపోయింది.
పిల్లడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర నుంచారు? మా దగ్గర ఉండటానికి
అది కాదయ్యా, తాడుందా అని.
ఎందుకు ఉరేసుకోవడానికా?
పొగ మూట కడతా, పొగ మూట కడతా.
గంపలు కట్టరాదు, ఒక ఒక మూట కట్టుద్దాడు మొన్న.
నిజమబ్బాయా, పొగ మూట కడితే కమిటీ వాళ్ళు మొత్తం నాకు తోడ వేస్తా ఉన్నారు.
తవ్వడం అంటే కడేము. ఎన్ని కేజీలతో వేస్తామన్నారు?
అరవై ఐదు కేజీతో వేస్తా ఉన్నారు.
అయితే వేసుకొని పనుకోవడమే, తిరిగే పని ఉండదుగా.
కావాలంటే చూడు, పొగ ఎట్టొస్తుందో.
ఒక ఎందుకు రాదు, గడ్డి వాన దగ్గర కొట్టద్దంటే
అబ్బాయి అబ్బాయి, పొగ మేఘాల్లో కలిసింది, మేఘాల్లో కలిసింది.
పొగ పొగ మేఘాలో కలిసింది. మేము ఎక్కడ కలిసామో ఇప్పుడు మా గొంతు పట్ట.
ఎవరు పంతులు గారు మీరా?
పంతులు గారు ఈ ముండకు పిలిస్తే వాడు చూపు కూడా దెబ్బతింది.
చూపు కూడా దెబ్బతింది, నాశనం అయిపోయింది ముండ.
మీరందరూ ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే అక్కడ పోతాము, తమరు పెద్దదనం అయిన తర్వాత ముద్దదని పోదామని ఉన్నాం.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి కానీ ఉంటే పైసా ముందు చెప్పిన పది కోట్లు సంపాదించారు.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చెప్ప కూడా చిన్నదేంటి ఆయన చేస్తున్న మూడు చెక్కపాలు చేసి కంపలమ్మడి తిరిగే మూడు రోజులు ప్రార్థించి దేవుడు మాకు ఇచ్చాడు.
ఇంకా నయ్య పగలగొట్టి ఉండాలరా.
మీరు మారిపోయారు. ఆ రోజున బజార్ పోతుంటే బజార్లు పెట్టే బలుపుల్లాగా ఉండేవాళ్ళు. ఇవాళ బర్రేమంటారు జ్యోతిలాగా ఉన్నారు.
మీరు మారిపోయారు, మేము మారిపోయారు. ఆ రోజులు వారం మూసుకేసుకుని వాకిటి నిలబడితే రంపలా ఉండేదానికి, బురదలో పనుకున్న బర్రెలాగలేవు.
ఇప్పుడే మీరు మారిపోయారు, నేను మారిపోయా. ఆ రోజు నేను పంచగట్టి తిర్రలు పోయే గుర్రం లాగుండేవాడు. ఇవాళ తిర్రలు పోయే గాడిద లాగుంటాడు.
మీరు మారిపోయారు, ఆ రోజులు వేరు, ఆ పరిస్థితి వేరు. సరే కానీ ఏందా బజార్ నట్టు అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు?
శ్రీహరి కుమారికి అది ఎంతగా పిచ్చి.
ఏది? ఎవరికి పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, ఇంట్లో వాళ్ళ పిచ్చి, మీ బజారు మొత్తం పిచ్చి.
నీకు పిచ్చి. నీ పిచ్చిలా నా పిచ్చే. ఎవరికి పిచ్చి? నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు, లేదు.
నీ పిచ్చి లేదు. అట్టయితే నేను ప్రశ్నలు వేస్తా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీహరి కుమారికి అది లేదు పిచ్చి అని ఒక రాగి రేఖ మీద రాసి తాడు కట్టి నీ మెళ్ళ వేస్తాను.
ఏది?
నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ అడుక్కొని తిరిగి బతకొచ్చు, నీకు ఇబ్బంది ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నేను అడుగుతా. అడుక్కో, అడుక్కో, మన సంగతి తెలుస్తా. బాగా వాటర్ దొరికింది ఇవాళ, జాగ్రత్తగా చూసుకో.
ఉయ్
అయిపోయింది.
రండి బాబు రండి, అమ్మాయి లోన్ ఉంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోన్ అయిపోండి.
పంతులు గారు, వ్యాపారం పడచేసిన ఉండగదు, పిచ్చిలో కూడా వ్యాపారం వ్యవహారమే.
వ్యాపారం లెక్కే.
ఇంకో ప్రశ్న ఎవరు అడుక్కో?
అడుక్కో, నువ్వు అడుక్కో.
నేను అడుగుతా అంతే, జాగ్రత్త చూసుకో. ఆ బాబు ఆపు, నీ ఆర్మీ ఆపు. అది కాదు, మేం చేసేది ఏంది, నువ్వు చేసేది ఏంది? నీ అమ్మ కడుపు మాడ, ఎక్కడ చేయబోయి గీక్కునేది కూడా అర్థం కాకపోతే ఎట్టా వారం? జాగ్రత్త చూసుకో. అయిపోయింది మొన్న నాశనం అయిపోవాలి ముండలారా, మమ్మల్ని బజార్ పాలు చేశారు ముండలారా, మాకు రాష్ట్రంలో అప్పు అర్ధ రూపాయి పుట్టేట్టు లేకుండా చేశారు ముండలారా మీరు.
పిల్లడు భలే ఉంది కానీ ఇంకొక్కసారి అయ్యవా, ఇంకొక్కసారి అయ్యవా.
ఎందుకు పోద్ది యాభై, ఎందుకు పోద్ది మనకి? జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది ముండ, నెత్తి గీరుకోవాలి ముండలారా, నాశనం అయిపోతారు ముండలారా, మమ్మల్ని బజారు పాలు చేశారు ముండలారా.
ఆ పని నువ్వు చేసింది.
ఏ పని
మీ కొట్లో ఐదు వందల ఒకటి సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జారిచ్చి పిండి ఆరేయటం అన్నమాట.
పంతులు గారు? ఓ రోజు దొడ్డాకిట్న వస్తుంటే ఎందుకు వస్తున్నావు చొక్కా పట్టుకుంటే, ఆ రోజు తలుపులేసి మూడు మూటల గుడ్డలు దిగుచారే నా జాతీయులే. అమ్మ కడుపు నా పిచ్చి ఆ బట్టల దుకాణం ఇంటికి పోయి బంగారం వ్యాపారం చేస్తారా?
అయితే బట్టలు ఉతికావా?
సరే కానీ నువ్వు రెండు వేసావు, నేను నాలుగు వేస్తా.
ఏంటి రాళ్ళ ప్రశ్న వేసుకోపో.
కాదు ప్రశ్నలు, ప్రశ్నలు. సినిమాలో సావిత్రి మొగుడు ఎవరు?
జర్నీ గణేష్ ఎత్తుక్కోకుండా చెప్పా.
రెండో ప్రశ్న, నీళ్ళలో రాయింది మునిగిద్ది?
బరువు ఎక్కువ గనక
కాదు, ఈత రాదు కనుక.
రాళ్ళకేత నేర్పే కాడికి వచ్చిందన్నమాట వ్యవహారం. ఇప్పుడు
మూడో ప్రశ్న, బస్ ఎట్ట పోతుంది?
రోడ్డు మీద పోద్ది, బస్సు పైన తిరుగుతుంది.
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
ఈ ముండకి ఇంకా తెలివితేటలు ఉన్నాయి.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో, మీ ఇద్దరు కలిసినట్టే.
గెలిస్తే
మీ ఇద్దరు కలిస్తే నన్ను పెళ్లి చేసుకోండి,
ఓడిపోతే
ఓడిపోతే నేను గెలిచినట్టు కదా, మీ ఇద్దరు నేను చేసుకుంటా.
హలో అర్చిత, అర్చిత అంటే అమ్మాయి ఇక్కడ స్టేజ్ దగ్గర ఉంది,
గట్టిగా.
ఏడుస్తుందండి.
ఏడుస్తుంది. వాళ్ళ పెద్దలు ఎవరైనా ఉంటే వచ్చి తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాం.
ఏ ఊరు అని తెలిస్తే
అర్చిత, చిన్న అమ్మాయి ఏడుస్తుంది, అర్చిత అంట. ఎక్కడో నిద్రపోతా ఉంటారు వాళ్ళు. ఒకరు లేచి వచ్చి అమ్మాయిని తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాం. అర్చిత.
హర్షిత అనే అమ్మాయి తప్పిపోయిందంట. ఇక్కడున్న స్టేజ్ దగ్గర ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు ఉండి తీసుకుపోవాల్సిందిగా.
తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం. లింగాల లింగాల గ్రామం అర్చిత వాళ్ళ తల్లిదండ్రులు ఎవరున్నా వచ్చి తీసుకెళ్ళవలసిందిగా. అసీనా అసీనా అంటమ్మా, మబాసా వాళ్ళ డాడీ పేరు మబాసా అంట. వాళ్ళ పాప ఇక్కడ ఉంది స్టేజ్ దగ్గర, వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. హసీనా బాబు, హసీనా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో వచ్చి ఇక్కడికి వచ్చి అమ్మాయిని తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత
వాళ్ళ నాన్నగారి పేరు
అయిపోయిన తర్వాత మాట్లాడి
అమ్మ పేరు
మహబూబ్ భాష వాళ్ళ నాన్న పేరు
మహబూబా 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 వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఉంది స్టేజ్ దగ్గర, వచ్చి తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
వచ్చాడయ్యా. మా నాన్న కదా మా నాన్న.
ఓకే ఓకే కానీ అది తిరగలేదు పిండి వెకిలి పడాలి అంతేగా. పోయి వేసుకోపో వేసుకోపో.
వేస్తున్నా, మీరందరూ చూడండి, వేస్తున్నా వేస్తున్నా.
ఇంతగా ఎంతకంటే ఎంతకంటే తిరిగిపోయేది ఏముంది?
నిలబడి వేసుకున్నాం, కూర్చొని వేసుకుందాం. నిలబడి వేసుకున్నాం, కూర్చొని వేసుకుందాం.
పోతా పోతా వేసుకున్నా పోరాదు. పెసలు వేసుకుంటే నీ అమ్మ కడుపు మాడని.
ఎందుకబ్బా తెల్లారుజామున అంత కోపడతావు? నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు కూడా కాబట్టి కూర్చొని వేసుకుందావా అన్న.
అదే అంత దూరం ఎలా ఈ ఎదవలు కేడిస్తే వచ్చే కదా.
సరే వేస్తున్నా.
వేసుకో.
నా మొగుడు ఎవరు?
ఎవరు
నా మొగుడు ఎవరు?
నీ మొగుళ్ళ లిస్టు మాకు తేలుద్దా? ఏ ఊరని చెప్పరా, ఏ బజారని చెప్పరా, ఎవరై ఉంటారబ్బా? ఇప్పుడు అర్థమైంది మనకి. నీ మొగుడు మయ్యా.
నేనంటే ముందు ఇంకా ముప్పై ఆరుగురు ఉన్నారు.
మా గుర్తులు చెప్పాం, మా గుర్తులేదు మేమేం చెప్పాం.
సరే కానీ
ఏం మేకను పిలిచినట్టు పిలుస్తుంది ఎవరు?
ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా? మీ పెద్ద అబ్బాయి.
నిద్ర లేచిన కానీ నీ కొంప చుట్టూ తిరుగుతుంటే మాకు పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఎట్లుంటారు ముండల్లారా?
నీ రెండు అబ్బాయా?
అమ్మా, నేను నీ కూతురు చిత్రనే.
నువ్వు నా మొగుడివా?
అది ముదిరినా అంత మాత్రం ముదరాలా?
అమ్మా, నేను నీ చిన్న కూతురు చిత్రనే.
ఎవరు పాతడు గుర్తొచ్చాడు మనకి.
కళ్ళు గారి పట్ల, చెవులేని పట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసే వాళ్ళ పరిస్థితి ఎవరు పరిస్థితి అయినా చివరికి ఎట్లనే ఉండదు. అది ఇప్పుడు ఇప్పుడు తగిలింది మూడో పేస్ కరెంటు.
అమ్మ చిత్ర వాడి బాబు పేరు
అది కాదు పంతులు గారు, వాళ్ళ లవ్ చూడవయ్యా, నామాల గుండెలో కోతులు కాకుండా లవ్ చూడు అసలు.
ఏందమ్మా? ఏందమ్మా ఏడుస్తున్నావు? ఏం జరిగింది అమ్మా?
అమ్మా? వీళ్ళిద్దరు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారే.
ఎవరు అన్నది పెళ్ళి అందో?
ఎవరు రాంది ఎవరు రాంది నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి ఏంటి? నన్ను చేసుకోండి, మీరు ఏ పని చేయనక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటా.
అదే నీకైతే అన్ని వైనా తెలుసుగా.
నా మాట ఏంటయ్యా, మీ కూడు కుక్క తిన చేసుకోండి అయ్యా.
వద్దు మయ్య అన్నాడు, పెళ్లి మనకు వచ్చుబాటు లేదు వద్దన్నాడు.
అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడే, చేసుకుంటానన్నాడా?
అన్నాడు, చేసుకుంటా అన్నా.
ఎర్రోడు ఇద్దరు చేసుకుంటానన్నారా? అయితే ఇద్దరు చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడు.
ఎందుకే
అది లారీకి స్టెప్పిన్ టైప్ లాగా ఏడు ఊడిపోతే ఆడ తగిలించుకొని పోవచ్చు. నీ అమ్మ కడుపు మాట కుక్క కూడా సమ్ముతా ఉండాలేమనుకుంటారేమో.
అమ్మాయికి ఆకలి అవుతుందంటే నేను రక్తం ఇస్తాగా, నా దగ్గర ఉందిగా,
తెలిసిన వాళ్ళకి అసలు అప్పు ఇద్దురా. మన దగ్గర రొక్కం ఎక్కడ తెచ్చింది? అరే సత్యమైనప్పుడు చేయలో పెట్టింది తీసేది తీసి మీ అమ్మాయి చెంగులో పోయి వదిలేపో వదిలేపో.
చిల్లరలోనే ఉంది. మీకొద్దా? మీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
ఏమైంది?
మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
మా ఈ మూడు వస్తువులు మీరు మేమెవరు చెప్పుకోవాలా?
మీ మూడు వస్తువులతో మా పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ క్యాన్ ఒకటి, ప్లేట్ ఒకటి.
ప్లేట్ my own. భలే భలే దానివే.
నాది కమిటీ వాళ్ళు కొనిపెట్టారు.
సుబ్బారావు గారు, ఈ క్యాన్ నాది, నాది.
క్యాను క్యాను నీది అయితే అయి ఉండొచ్చు.
సుబ్బారావు గారు అబద్ధం ఆడరు, రోజుకు వంద నూట యాభై అబద్ధాలు తప్పనిచ్చి. ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి, ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి,
ఎవరిది అనవసరంగా పెట్టుకోవాలి తప్ప మనతోటి వ్యవహారం. ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా?
మా చిన్నమ్మాయిది.
మీ చిన్నమ్మాయి ప్లేట్ ఎంత ఉంటుందా మాకు తెలీదు, మీ పెద్దమ్మాయి ప్లేట్ మాకు తెలీదు, నీ పోషాలు మాకు తెలియదు, మీ ఇంట్లో ఏ వస్తువు మాకు తెలియదు. మీ చిన్నమ్మాయి ప్లేట్కి కింద గుంటుండదే ఉండదు. అబ్బా మోసం చేయాలి.
అది ఎప్పుడు చూసా?
కృష్ణ పుస్తకాలు ఎప్పుడు చూసే మూడు వందలు ఉంటుంది నిజంగా.
నిజంగా చూసావా? ఒట్టు.
పట్టు కొరికింది.
ఒక్క పీకినట్టు పీకిందే.
అది కాదు పంతులు గారు, నువ్వేం దూరం ఉంటే నువ్వు దగ్గరికి నడిది.
పెళ్లి పెళ్ళి అని ముందుకు పోతుంటే నువ్వు.
పెళ్ళే కర్మ. అమ్మా ఇట్లా ఏంది మా ఇంట పడ్డారు, మేమేం తిట్ట కొరికింది, కుక్క కొరికినట్టు కొరికింది ఏంది? నువ్వేడ కొరకాలా?
నేను కొరకనండి.
మరేంది మా ఇంట పడ్డారు?
మా అక్క మీకు ఒక విషయం చెప్పి రమ్మంది, ఒక మాట చెప్పి రమ్మందండి.
ఏ ఏం చెప్పమంది? అదే వంట మాస్టర్ వాటర్ బయట ఎగ్గొట్టారు కావాలా?
అదేం కాదండి, మీరు పొందిన సానివృత్తి అనుభవం గురించి ఆరు నెలల పాటు ఊరూరి ప్రచారం చేసి చెప్తే మీ సొమ్ము మీకు ఇస్తా అని చెప్పి రమ్మంది.
ఈ సంగతి ఇందాక చెప్పొద్దు ఐదింటికి వచ్చినప్పుడు. అది కాదు నీ అమ్మకాడికి మాట, ఇదిగో తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకొని దాంట్లో సరుకు మాత్రం తిను, సామాన్ తినబా. పోతుండు నువ్వు పోతుండు, మేము ప్రచారం ప్రచారం చేసుకుంటా వస్తాం. పంతులు గారు శాంపిల్గా ప్రచారం మొదలు.
అయ్యా మహానుభావులారా, మా స్వానుభవమును వినుడి. ఇంట రంభల వంటి ఇంటునుండా కాని సంపర్కమంగోరు సవదలారా.
ఆ.
ఆ
ఓకే,
కొని పెంచినట్టి కొని పెంచినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై వీటుకొను నీచులారం. ఎంత పెట్టినను తృప్తి ఎరుంగని సొత్తుల మెప్పుగోరడు వెంగళప్పలారా. ఇచ్చకమ్ములు నమ్మి ఇల్లు వాకిల్లమ్మి పొంపోయి అర్పించు స్వానుభవమిదే మా ఇరుగురి స్వానుభవమిదే తెలుపుతున్నాము వినుడే.
ఇద్దరు ఇద్దరు చెప్పు, ఇద్దరు చెప్పు.
చచ్చి బ్రతికిన వాడును కాని కొంపటి చచ్చి మిగిలిన వాడను మచ్చుగాని వసుదయ్యందును లేడు దైవంబు తోడు. ఆ ఆ ఆ ఆ.